Khammam జిల్లా తిరుమలాయపాలెం మండలం కొక్కిరేణి గ్రామంలో గ్రామానికి చెందిన దొడ్డి శ్రీనివాస్ స్వామి, వారి కుమారుడు జయశరణ్ స్వామి ఆయప్పమాల వేశారు. వారి ఇంట్లో బుధవారం రాత్రి పడిపూజ నిర్వహించారు. పాతర్లపాడు గ్రామానికి చెందిన పాసినేని శ్రీనివాస్ గురుస్వామి, అర్చకులు సరస్వతిభట్ల శ్రీధర్ శర్మ పర్యవేక్షణలో ఘనంగా నిర్వహించారు. స్వామిభజనలతో ఆ ప్రాంతం అంతా మారుమోగింది. పడి పూజ అనంతరం స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే గురుగస్వరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువానైతిర్మతిర్మమ. సుకృతే సకల కళ్యాణ రాజనం పురుషచ్చమజం మృత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామంగళం ఏషాం ఏషామింద్రియ హృదయస్థో జనార్దనః. ఆమరామహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే.
చేయవచ్చామయ్యప్ప వచ్చామయ్యప్ప. అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో కోవెల శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర అభిషేకం శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. కుంకుమ తెచ్చినాము అయ్యప్ప నీకు కుంకుమాభిషేకమయ్య అయ్యప్ప. తెచ్చినాము అయ్యప్ప నీకు కుంకుమాభిషేకమయ్య అయ్యప్ప. కుంకుమ పుష్ప కుంకుమ తెచ్చినాము అయ్యప్ప నీకు కుంకుమాభిషేకమయ్య అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం సన్నిధిలో అభిషేకం సన్నిధిలో అభిషేకం కోవెలలో అభిషేకం. తెచ్చినాము అయ్యప్ప నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప. తెచ్చినాము అయ్యప్ప అభిషేకమయ్యా అయ్యప్ప. పుట్టతేనె తెచ్చినాము అయ్యప్ప, నీకు తేనె అభిషేకమయ్యా అయ్యప్ప. తెచ్చినాము అయ్యప్ప, నీకు తేనె అభిషేకమయ్యా అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకమయ్యప్ప. పూల పండ్లు తెచ్చినాము అయ్యప్ప. అభిషేకం ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం, సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
తిరుపతి శరణ పునయప్ప శరణ ఎనిమిదో తిరుపతి శరణ పునయప్ప తొమ్మిదో తిరుపతి శరణ పునయప్ప స్వామి నయప్ప స్వామి శరణము శరణ పునయప్ప అదో తిరుపతి శరణ పునయప్ప స్వామి నయప్ప స్వామి శరణము శరణ మరగండ తిరుపతి శరణ పునయప్ప తిరుపతి శరణ పునయప్ప స్వామి పనయప్ప శరణ పునయప్ప శరణం శరణం శరణ పునయప్ప తిరుపతి శరణ పునయప్ప శరణ పునయప్ప పునయప్ప తిరుపతి శరణ పునయప్ప స్వామి శరణ పునయప్ప. స్వామి స్వామిని పెడతావు స్వామి నువ్వు స్వామి పనయప్ప స్వామి శరణం.
అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
ఫస్ట్ ఫోటో, తర్వాత వీడియో.
వస్తున్నా స్వామి.
నువ్వే బాగా స్వామి.